Hi, hello, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. బెజవాడ అనగానే మనకు టక్కున గుర్తొచ్చే పేరు ఏంటండి? కనకదుర్గమ్మ వారి ఆలయం అండి. ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మవారు. ఈమె కోరిన కోరికలు తీర్చే అమ్మవారి అని అందరూ అంటూనే ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య కూడా ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుందండి. అలాగే కొండపైన కూడా బారులు తీరుతూనే ఉంటారు జనం. అంత మహిమ గల ఈ ఆలయం అండి. ఈ ఆలయంలో గత రెండు మూడు రోజులుగా శాకంబరి ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఉత్సవాల మొదటి రోజు ఆకుకూరలతో ఆలయాన్ని అంతటా కూడా అలంకరిస్తారు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక ఉత్సవాల భాగంగా ఇంద్రకీలాద్రి రాజగోపురంతో పాటు అమ్మవారి అలంకరణలు విద్యుత్ కాంతులతో, ఇంకా కొండపై ఉన్న చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి కదండి, అవి కూడా, అలాగే క్యూ లైన్లు ఉన్నాయి, ఆ క్యూ లైన్లు అన్నీ కూడా కూరగాయలతో పళ్ళతో బాగా అలంకరించారండి మొత్తం కూడా. అలాగే ఈ ఉత్సవాలకు అలంకరణకు అవసరమైన ఆకుకూరలు కూరగాయలు కూడా విరాళంగా వచ్చాయంటండి. చాలా భక్తులు విరాళంగా ఇచ్చారు. ఈ అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించి ఉత్సవాల భాగంగా పూజ వేదిక కార్యక్రమాలను కూడా ఈ కూరగాయలతో అలంకరించారండి. అలాగే ఈ ఆలయంలో అమ్మవారు ఒక్కరిని మాత్రమే కాకుండా ఇంద్రకీలాద్రిపై ఉన్న అనేక ఆలయాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆకుకూరగాయలతోనే అలంకరించారండి. అసలు ఈ శాకంబరి ఉత్సవాలు అనేవి ఎందుకు చేస్తారు ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉండే ఉండొచ్చండి. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఈ డౌట్ ఉంది. అసలు ఈ ఉత్సవాలు నిర్వహించడానికి ఒక కారణం ఉందంటండి. ఈ ఉత్సవాలు అనేది ఆషాఢ మాసంలో జరుగుతూనే ఉంటాయి. అలాగే శ్రీశైలంలో కూడా జరుగుతున్నాయండి. ఎందుకు చేస్తారు అంటే కారణం అండి, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలి అని అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారంట. ఇది చాలా ఇయర్స్ నుంచి ఆనవాయితీగా వస్తూనే ఉంది అని కొంతమంది చెప్తున్నారండి. ఇది అయ్యండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. See you another video. Bye bye.